ట్రేడ్ యూనియన్ నాయకుడిగా కార్మికుల సమస్యలు పరిష్కరించి రాజకీయ నాయకుడిగా ఎదిగి పేదల సంక్షేమం కోసం కృషి చేసిన PJR కార్మికుల పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. PJR డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా న్యూ బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుల ఆధ్వర్యంలో జరిగిన PJR జయంతి కార్యక్రమంలో జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జంపన మాట్లాడుతూ ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజా సంక్షేమం కోసం కృషి చేసిన నాయకుడని, నగరంలో త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గలం విప్పిన గొప్ప నాయకుడని అన్నారు. అదేవిధంగా స్వామి వివేకానందను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. న్యూ బోయిన్పల్లి స్వామి వివేకానంద సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన జయంతి కార్యక్రమానికి జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ రామకృష్ణ మఠం స్థాపించిన వివేకానంద ఆధ్యాత్మిక ప్రసంగాలతో ప్రపంచవ్యాప్తంగా హిందుత్వ మతం ప్రాచుర్యం కల్పించాడని అన్నారు. ఈ కార్యక్రమంలో మర్రి లక్ష్మణ్ రెడ్డి, వివేకానంద సంక్షేమ సంఘం సభ్యులు శశిరాజ్ యాదవ్, విశ్వనాథం ప్రకాష్, ముత్యాలు, మల్లేష్ యాదవ్, ప్రభుకుమార్ గౌడ్, జగదీష్ యాదవ్, స్టాన్లీ సత్యనారాయణ, సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, హరికృష్ణ, బంగారు సదానందం, మారుతి గౌడ్, గోమతి అశోక్ తదితరులు పాల్గొన్నారు.